ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యేకి టైం దగ్గరకు వస్తున్నా కూడా విపక్ష కూటమిలో ఎవరు ఎవరితో వెళ్తారు, ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేస్తారు, అభ్యర్థుల ప్రకటన, ఈ కసరత్తో ఒక అడుగు కూడా ముందుకు వేయలేకుండా పోతూ ఉన్నారు. అండ్ అటు జనసేన, టీడీపీ, బీజేపీ పిలుపు కోసం, బీజేపీ గ్రీన్ సిగ్నల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఈ 2 రోజుల్లో పవన్ కళ్యాణ్ మొదట ఢిల్లీకి, ఆ తర్వాత చంద్రబాబు కూడా ఢిల్లీకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అని ఓవరాల్గా ఢిల్లీ పెద్దలతోటి ఈ 3-4 రోజుల్లో క్లారిటీ వస్తే మొదట ఎన్డీఏలోకి టీడీపీని ఆహ్వానించి తర్వాత సీట్ల పంపకాల మీద చర్చలు జరిగే ఒక ప్రకటన ఉంటుంది అని చెప్పి అంచనా అయితే ఉంది, ఇలా ఉండొచ్చు అని. అయితే తాజాగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ విశాఖపట్నం, రాజమండ్రి, తాజాగా భీమవరం ఇక్కడ సమీక్షలు పర్యటనకని చెప్పి వెళ్ళారు. ఈ క్రమంలో తాను కొన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలను ఫైనల్ చేశారు. మీరే పోటీ చేయబోతున్నారు, వెళ్ళి వర్క్ చేసుకోండి అని చెప్పారు. ఆ విధంగా ఉమ్మడి విశాఖ జిల్లాలోనే 6 సీట్లకి అభ్యర్థులను ప్రకటించారు. ఆఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీ నుండి ఆ సీట్లు ఆశిస్తున్న వాళ్ళ దగ్గర నుండి తీవ్రమైన వ్యతిరేకత అయితే వ్యక్తమవుతూ ఉంది. మేము ఖచ్చితంగా పోటీ చేస్తామనే ప్రకటనలు వాళ్ళ దగ్గర నుంచి వస్తూ ఉన్నాయి. అయితే at the same time Pawan Kalyan Janasena, TDP, BJP పొత్తు కన్ఫామ్ అని వాళ్ళ నియోజకవర్గాల ఇన్ఛార్జీలను ప్రకటించుకుంటూ వాళ్ళకి చెప్పారు. బీజేపీకి టీడీపీతో కలిసి వెళ్ళడం ఇష్టం లేదు, కానీ కూటమికి అధికారం వస్తుంది, మనకు చాలా మేలు జరుగుతుంది రాజకీయంగా అని చెప్పి టీడీపీతో కలిసి రావడం కోసం నేను ఒప్పించాను అని పవన్ కళ్యాణ్ కమెంట్ చేయడంతో పాటు కొన్ని ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు కూడా చేశారు. నియోజకవర్గాలు జనసేనకి ఎన్ని ఎమ్మెల్యే సీట్లు ఇవ్వబోతున్నారు అని, 25 నుంచి 28 సీట్లకు మించి ఇచ్చే పరిస్థితి, ఫస్ట్ 20, 22, తర్వాత 25, తర్వాత 28, అంతకుమించి ఇచ్చే పరిస్థితి లేదు అని చంద్రబాబు వైపు నుంచి ప్రపోజల్ వచ్చినప్పుడు, కాదు ఖచ్చితంగా 30 సీట్లు కావాలి అని అడిగితే 30 సీట్లు ఇవ్వడానికి చంద్రబాబు అంగీకరించారు. ఏ ఏ సీట్లు అనేది కూడా దాదాపు ఒక అవగాహన వచ్చింది. మనకు 30 ఎమ్మెల్యే సీట్లు, 3 పార్లమెంట్స్, అనకాపల్లి, ఏలూరు, మచిలీపట్నం, ఈ 3 పార్లమెంట్ సీట్లు మనకు, 30 అసెంబ్లీ సీట్లు ఇవ్వబోతున్నారు. అండ్ బీజేపీకి కూడా అవగాహన కుదిరింది, 12 అసెంబ్లీ, 5 పార్లమెంట్ బీజేపీకి ఇవ్వబోతున్నారు. విశాఖపట్నం, రాజమండ్రి, నర్సాపురం, విజయవాడ, తిరుపతి, ఈ 5 ఎంపీ సీట్లు బీజేపీకి, 12 అసెంబ్లీ సీట్లు బీజేపీకి ఇస్తున్నారు. 30 అసెంబ్లీ సీట్లు మనకి, 3 ఎంపీ సీట్లు ఇవ్వబోతున్నారు. ఓవరాల్గా జనసేన బీజేపీ కలిపి 42 ఎమ్మెల్యే సీట్లు, 8 ఎంపీ సీట్లు ఫైనల్ అయ్యాయి. సో ఏ ఏ నియోజకవర్గాలు అనేది కూడా అవగాహన వచ్చింది కాబట్టి అదిగో మీరు నియోజకవర్గంలో ఉంటారు, మీరు వెళ్ళి పని చేసుకోండి అని క్లియర్ కట్గా చెప్పేశారు. సో మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రకటించిందే ఫైనలా, కొంచెం అటు ఇటు ఏమైనా అవుతుందా మళ్ళీ అన్న విషయం అయితే చూడాలి. అండ్ ఈ పూర్తి స్థాయి అవగాహన వచ్చినందుకే కాబోలు తెనాలి నుంచి సీనియర్ నాయకులు అలపాటి రాజాకు టికెట్ లేదు అని చెప్పి లోకేష్ మొహం మీద చెప్పేసి బయటకు పంపించేయడం, అండ్ పవన్ కళ్యాణ్ను కలిసేకి వెళ్ళిన ఆలపాటి రాజాను వాళ్ళ బౌన్సర్లే పక్కకు దొప్పేయడం, ఇవన్నీ ఇక అక్కడ అలపాటి రాజాకు లేదు, నాదెండ్ల మనోహరే పోటీ చేయబోతున్నాడు అని చెప్పి ఇవన్నీ కూడా సంకేతాలే. అండ్ టీడీపీ జనసేన మధ్య నియోజకవర్గాలు ఎవరెక్కడ పోటీ చేయాలనే దాని మీద కూడా ఒక పూర్తి స్థాయి అవగాహన అయితే వచ్చింది. అధికారికంగా ప్రకటించడం ఒకటే మిగిలింది, అది కూడా 2 to 3 డేస్లో జరిగిపోతుంది అని పవన్ కళ్యాణ్ వాళ్ళ నాయకులతో సమీక్షల సందర్భంగా చేస్తున్నటువంటి కామెంట్స్.